గ్లోబల్ ఆకాంక్షలు, రైజింగ్ ఆలోచనలు. 2 రోజుల గ్లోబల్ సమ్మిట్ కు ఫ్యూచర్ సిటీ ముస్తాబైంది. యావత్ ప్రపంచానికి గ్రాండ్ గా welcome చెప్తోంది. బాహుబలిలా విస్తరిస్తోన్న భాగ్యనగరం పెట్టుబడులకు గొప్ప వేదిక అవుతానంటోంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది? ఇదే ఇప్పుడు కీలకంగా మారింది. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ గురించి డిప్యూటీ సీఎం Bhatti Vikramarka ఇంకా ఏం చెప్పారు? మా స్పెషల్ కరెస్పాండెంట్ అశోక్ రిపోర్ట్ చేస్తారు.
గ్లోబల్ సమ్మిట్ కి సర్వం సిద్ధమైంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడే డిప్యూటీ సీఎం Bhatti Vikramarka ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, చాలా రోజుల నుంచి ఈ రోజు కోసం చూస్తున్నారు, ఎలాంటి కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఎవరెవరు ఇక్కడికి రావాలి?
Telangana Rising Global Summit 2025 8th 9th December. దీంట్లో ప్రధానంగా 8th నాడు ఇనాగ్రల్ సెషన్తో, 9th vision document రిలీజ్తో ముగుస్తుంది. ఈ ఇనాగ్రల్ సెషన్లో గౌరవ his excellency governor గారు ఇనాగ్రేట్ చేస్తారు. ఆ తర్వాత ఆర్థిక నిపుణులు, ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగలిగినటువంటి ఆర్థిక నిపుణులు వారు ప్రసంగిస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్లో వారు కీనోట్ అడ్రస్ చేస్తారు.
2047కి సంబంధించినటువంటి విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తున్నారు. అందులో మెయిన్ ముఖ్యమైన కోర్ అంశాలంటే ఏం చెప్తారు?
ఈ విజన్ డాక్యుమెంట్ సంబంధించి ఉదాహరణకి Telangana రాష్ట్రం, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి సహజ వనరులు, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి సహజ టాలెంటెడ్ మానవ వనరులు, అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా దానికి అదనంగా మేము ఏ యాడ్ చేయబోతున్నాం, రీజనల్ రింగ్ రోడ్ కానీ, ఉన్న అవుటర్ రింగ్ రోడ్కి రీజనల్ రింగ్ రోడ్కి కనెక్ట్ చేస్తూ ఇస్తున్నటువంటి రేడియల్ రోడ్స్ కానీ, ఈ రెండింటి మధ్యన రేడియల్ రోడ్స్కి మధ్యలో ఎటువంటి క్లస్టర్స్ మేము పెట్టబోతాం, ఆ క్లస్టర్స్ ద్వారా ఏ ఏ ఇండస్ట్రీస్ని ఇక్కడ ఆకర్షించవచ్చు, అది ఫ్యాబ్ సిటీ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, టెక్స్టైల్ కావచ్చు, ఆగ్రోబేస్డ్ కావచ్చు, ఫార్మా కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఎనర్జీ కావచ్చు, ఇటువంటి అనేక రంగాలకు సంబంధించిన గ్రోత్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ సంబంధించిన ప్లాన్ ఎలా ఉండబోతుందో చెప్పబోతుంది. అట్లాగే ఆ తర్వాత ఆ రీజనల్ రింగ్ రోడ్ బియాండ్ ఉన్నటువంటి ఆగ్రో అగ్రికల్చర్ రీజనల్ ఎకానమీ అది ఎలా ఉండబోతుందో చెప్పబోతున్నాం. ఇంటర్నల్గా ఇప్పటికే సిటీలో ఉన్నటువంటి మూసీ రిజర్వేషన్ కూడా ఎలా ఉండబోతుందో చెప్పబోతున్నాం. ఇట్లా రకరకాల అంశాలను తీసుకొని అన్ని అంశాలని మేము ఫోకస్ చేయబోతున్నాం. పెట్టుబడులు ఆహ్వానించడానికి పెట్టే సమ్మిట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది క్లారిటీ ఉండాల్సి ఉంటుంది. ఈ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసిన సందర్భంగా ఈ విజన్ డాక్యుమెంట్ మనమే రిలీజ్ చేసుకుంటే బాగుంది కాదు, ఈ విజన్ అనేది ప్రపంచానికి తెలియాలి. అలా తెలిసినప్పుడే బాగుంటుంది అనే ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళని, దేశంలో ఉన్నటువంటి వాళ్ళని, ప్రపంచంలో ఉన్నటువంటి దిగ్గజాలను, అనేక రంగాల సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ పిలిచి ఆహ్వానించి మా విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తారు, పార్టిసిపేట్ చేయండి ఆహ్వానిస్తారు. సో వాళ్ళందరూ వచ్చిన తర్వాత రేపొద్దున మా విజన్ డాక్యుమెంట్ రిలీజ్ కాగానే ఇది నచ్చి మేము ఇక్కడ పెట్టుబడి పెడతామని ఎంఓయూ చేస్తా అంటే ఎస్ we welcome. But ఆ దానికోసమే మేము చేయట్లేదు. Our purpose is this. అది బై ప్రోడక్ట్గా ఎవరైనా అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని వచ్చి చేస్తా అంటే స్వాగతిస్తాం. చాలామంది మూసీ రిజర్వేషన్, మూసీ రిజర్వేషన్ అంటే అది అనౌన్స్ చేసినప్పుడు అంతా హాస్యాస్పదంగా చూసి ఈరోజు మూసీ రిజర్వేషన్ కార్యక్రమాన్ని ఫేజ్ 1 మొదలు పెట్టబోతా ఉన్నాం. మొదలుపెట్టిన తర్వాత అది ఎలా ఉండబోతుందో కూడా దాని డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేయబోతుంది. భారత్ సమ్మిట్కి ఈ 24 ఇప్పుడు మనం నిర్వహించేటువంటి ఈ గ్లోబల్ సమ్మిట్కి, ఎకనామిక్ సమ్మిట్కి చాలా తేడా ఉంది. దాని వ్యత్యాసం గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరైనా దాని గురించి ఏం సాధించలేదు, పెట్టుబడి రాలేదు అంటే పొరపాటు. Bharat summit is a political summit, కానీ ఈరోజు జరిగేది it is a purely economic summit. ఆ విజన్ డాక్యుమెంట్ మాకు ప్రధానమైనటువంటి టార్చ్ బ్యారర్గా ఒక మార్గంగా ఉండబోతుంది.
అసలు ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. కేవలం 2-3 అంశాలు చెప్పుకుంటూ మీరు పబ్బం గడుపుతున్నారు. ఇక మీరేం సాధిస్తారు, మీ విజన్ ఏంటి అనే దానిపైన అటు బీజేపీ అటు బీఆర్ఎస్ రెండు విమర్శిస్తున్నాయి. దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
నేను బీజేపీకి కానీ బీఆర్ఎస్కి కానీ ఒకటే చెప్పి తెలుసుకున్నాను. ఈ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక vision document, Telangana rising 2047 vision డాక్యుమెంట్ని $3 trillion economy సాధించడం కోసం ఒక రోడ్ మ్యాప్ వేస్తా ఉంది. ఈ రోడ్ మ్యాప్ని మీరు కూడా పరిశీలన చేయండి. సాధ్యమైనంత వరకు మీరు కూడా సహకరించండి, ఆశించండి, దీవించండి. In the interest of the state, all the well wishes of the state to bless the state, and please come and join with the state for Telangana Rising.
All the best sir. So మొత్తానికైతే 2 రోజులు జరగబోయే కార్యక్రమాలు Telangana అభివృద్ధికి సూచికగా ఉండబోతున్నాయి. ఒక విజన్ తో ముందుకెళ్తున్నాం, దీన్ని ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రతిపక్షాలు కూడా విజన్ డాక్యుమెంట్ రిలీజ్ అయిన తర్వాత దీని గురించి కూడా మాట్లాడాలని చెప్పి డిప్యూటీ సీఎం చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Camera Venkata Ashok, TV9, Hyderabad.